Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. మా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మన ఛానల్లో డైలీ టూ వీడియోస్ వస్తున్నాయండి, మార్నింగ్ ఒక వీడియో అండ్ ఈవినింగ్ ఒక వీడియో. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను. సో ఖచ్చితంగా రెండు వీడియోస్ చూడండి, లైక్స్ చేయండి మీకు నచ్చితే, అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో, సో that channel ఎక్కువగా గ్రో అవుతుంది. ఓకే, అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా చాలా మంది పింక్ చేస్తున్నారండి. Personal readings one by one చేస్తున్నాను. So as soon as possible వెంటనే పర్సనల్ రీడింగ్స్ ఇచ్చేస్తున్నాను. సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే రీచ్ అవుట్ అవ్వండి, ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి, ఓకేనా? So let's start the video. Universe, please give the messages for my collective who are watching this video. Please give your messages, what they want to know right now, what they want to know, please clarify, universe. Page of Swords, Six of Wands. Okay, so ఇక్కడ ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుందండి. సో అది వచ్చేసి మీకు వర్క్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ రిలేషన్షిప్ వైజ్ అయి ఉండొచ్చు. మీరు ఒక క్లారిటీ కోసం ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారు, సో ఆ క్లారిటీ అనేది రాబోతుంది. అండ్ ఆల్సో ఇక్కడ చాలా స్టాకింగ్ ఎనర్జీస్ వస్తున్నాయి నాకు. సమ్వన్ is stalking you అంటే ఎవరో ఒక పర్సన్ అయి ఉండొచ్చు, పర్సన్స్ అయి ఉండొచ్చు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు బాగా. సో యూనివర్స్ మీకు అది రిమైండ్ చేస్తుంది. అంటే మీరు చాలా పబ్లిక్ లో చాలా రెప్యుటేషన్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉండొచ్చు. సో మిమ్మల్ని చాలా మంది స్టాక్ చేస్తున్నారు because మీరంటే చాలా మందికి తెలియకుండానే ఇష్టం ఉండుండొచ్చు. సో అలా చాలా మంది మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, దానివల్ల మీకు రెప్యుటేషన్ పెరుగుతుంది. For example social media influence అయ్యే ఇన్ఫ్లుయెన్సర్ మీరు అయి ఉంటే మీకు చాలా పబ్లిక్ రికగ్నిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి because someone is stalking you, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో ఉంటే, ఆర్ ఎల్స్ మీకు రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీరు కాంటాక్ట్లో లేకపోయి ఉండే లేకపోయి ఉంటే కనుక ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఎందుకు స్టాక్ చేస్తున్నారంటే మీ గురించి ఈ పర్సన్ మళ్ళీ పాజిటివ్గా థింక్ చేసి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ సక్సెస్ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. అదొక సినారియో. అండ్ ఇంకొక సినారియో వచ్చి వర్క్ రిలేటెడ్, మీ కలీగ్స్ కానీ మీ టీమ్ లీడ్స్ కానీ మీ మేనేజ్మెంట్ కానీ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అంటే మీ వర్క్ మీరు వర్క్ ఎలా చేస్తున్నారు అని అనలైజ్ చేసి మీకు ఒక రెప్యుటేషన్ ఇవ్వాలని ఆర్ ఎల్స్ మీకు ఒక ప్రమోషన్ ఇవ్వాలని వాళ్ళు ఆలోచిస్తున్నారంట. సో అలాంటి స్టాకింగ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. సో కొంతమందికి వర్క్ రిలేటెడ్, కెరియర్ రిలేటెడ్లో ఒక గుడ్ న్యూస్ వినబోతారు very soon. So that is what it means. And the next message, universe please give the next message. What is the next message, universe? Please clarify.
King of Cups, okay. Wow, Six of Wands, very nice. ఇందాక నుంచి ఇదే కార్డ్ రిపీట్ అవుతుంది. సో డెఫినెట్గా మీకు ఒక సక్సెస్, గ్రోత్, స్టెబిలిటీ అనేది రాబోతుంది, రెప్యుటేషన్ వస్తుంది సొసైటీలో ఖచ్చితంగా. క్లైమ్ చేసుకోండి రీడింగ్. సో ఇక్కడ వచ్చేసి మీరు యాక్చువల్లీ ఇప్పటి వరకు మీ పర్సన్ రిలేషన్షిప్లో మీ పర్సన్ నుంచి ఎలాంటి యాక్షన్స్ లేవు, ఎలాంటి kind of you know hints రావట్లేదు, ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ రావట్లేదు అనుకుంటే ఈ పర్సన్ నుంచి ఒక మేజర్ మేజర్ క్లారిటీ మీకు రాబోతుందండి. అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు, బట్ ఈ పర్సన్కి చాలా చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. వాటిని బయటికి తీసుకొచ్చే ఛాన్సెస్ దగ్గరలో ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ రిలేషన్షిప్ వైజ్ అయితే మీరంటే చాలా ప్రేమ ఉంది, బట్ అది మీకు ఎప్పుడు చెప్పలేదు. బట్ ఇప్పుడు చెప్పడానికి ఈ పర్సన్ రెడీ అవుతున్నారు. మీ పార్ట్నర్, అది ఫే మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు చెప్పడానికి వచ్చే chances are very high. And ఇక్కడ ఏంటి అంటే మీరు అనుకోవచ్చు ఈ పర్సన్కి నేనంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు, అందుకని దూరంగా ఉంటున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారని. But that is wrong. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే ప్రేమ, ఇష్టం ఉంది, బట్ ఈ పర్సన్ హైడ్ చేసుకుంటున్నారు. బట్ అది ఎంతకాలం ఈ పర్సన్ హైడ్ చేసుకోలేరు, because ఈ పర్సన్కి మీతో అఫీషియల్ రిలేషన్షిప్ కన్వర్ట్ చేయాలని అనుకుంటున్నారు. అది తన మనసులోనే పెట్టుకున్నారు, ఇప్పటి వరకు మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు. బట్ ఇప్పుడు అది పబ్లిక్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో వస్తున్నారు. Because ఈ పర్సన్కి ఒక రియలైజేషన్ వచ్చింది, మీరే తన హ్యాపీనెస్, మీరే తన గుడ్ లక్, మీరు మీరు ఉంటేనే తను సొసైటీలో కానీ పబ్లిక్లో కానీ చాలా హ్యాపీగా ఉండొచ్చు, తనకి రెస్పెక్ట్ వస్తుంది మీ నుంచి అని ఈ పర్సన్ గట్టిగా నమ్ముతున్నారు అనమాట. So that is what it means. Okay, so that is the second message for you. And please give the next message, universe. Please provide the next message for my collective. What is the next message that you want to give? Nine of Wands, okay, and Five of Cups, okay. So ఇక్కడ మీరు చాలా వరకు రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉన్నారండి. అంటే మీరు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ, డిప్రెస్ అవుతూ, హోప్లెస్గా ఫీల్ అవుతూ, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ, అంటే ఇంకా అయిపోయింది ఈ కనెక్షన్, ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ఇంకా మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రారు అని కూర్చొని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. బట్ స్టిల్ ఇక్కడ ఎక్కడో ఒకడో చిన్న హోప్ అయితే ఉంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఈ కనెక్షన్ ఇంకా ఎండ్ అవ్వలేదు, జస్ట్ ఎడ్జ్లో ఉన్నారనమాట మీరు. అంటే ఎండ్ అయిపోయే స్టేజ్ దాకా వచ్చారు, బట్ ఇంకా ఇది ఎండ్ అవ్వలేదు, ఇంకా ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళే ఛాన్సెస్ are highly possible. అందుకని యూనివర్స్ మీకేం చెప్తున్నారంటే మీరు ఈ ఎనర్జీలో, ఈ లో ఎనర్జీలో, డిప్రెషన్ ఎనర్జీలో, హోప్లెస్ ఎనర్జీలో ఉండొద్దు. Because మీరు ఈ ఎనర్జీలో ఉన్నంత వరకు మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపించవు. సో చాలా మంది ఇంకా చాలా బాధపడుతూ, చాలా ఏడుస్తూ, చాలా ఇంకా అయిపోయింది ఈ కనెక్షన్ అనే ఒక ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఎనర్జీస్లోకి, లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. సో అలా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకా హోప్ ఉంది అని యూనివర్స్ చెప్తున్నారు. ఇది ఎస్పెషల్లీ మీకు రిలేషన్షిప్ వైజ్ వస్తుంది. కొంతమందికి కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ రావట్లేదు అని చెప్పి మీరు బాధపడుతున్నారు. సో ఆ కమ్యూనికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా one of the message for you. Okay, so ఎవరైనా లోన్ లోన్లీగా లో ఎనర్జీస్లో ఉంటే just change your you know energies. ఓకేనా? సో మీరు ప్రాపర్ ఎనర్జీస్లో ఉంటేనే మీకు కావాల్సిన రిజల్ట్స్ అనేవి వస్తాయి. Okay, so that is what it means. And please give the next message universe. Please give the next message. The Magician. Wow, strength, very nice. So ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో ఏం కావాలి, either it could be relationship, career, health, ఏదైనా పర్లేదు. మీకు ఏది కావాలి అని మీరు అనుకుంటున్నారో గట్టిగా మీరు మేనిఫెస్ట్ చేయండి. మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా నిజమవబోతున్నాయి. Because it's a very very strength and reputation card is coming again and again and again. ఖచ్చితంగా ఈ కనెక్షన్ని మీరు, I mean ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి, because messages are repeating ఖచ్చితంగా. సో మీకు success, growth, happiness, togetherness and చాలా రెప్యుటేషన్ అనేది మీకు సొసైటీలో త్వరలో రాబోతుంది. మీరు మేనిఫెస్ట్ చేసినవన్నీ కూడా నిజమవుతాయి. సో మీరు ప్రాపర్గా మేనిఫెస్ట్ చేయండి. మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే, అంటే మీకు ధైర్యంగా ఉండాలి, ధైర్యంతో మేనిఫెస్ట్ చేయాలి, అంటే ఇది జరుగుతుంది ఖచ్చితంగా అని ఒక ధైర్యం మీలో ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు ఆ కరేజ్లో చేసుకోకుండా కరేజియస్గా స్ట్రెంగ్త్తో మీరు ధైర్యంగా మేనిఫెస్ట్ చేయండి, ఇది పక్కా జరుగుతుంది నా లైఫ్లో అని. సో ఖచ్చితంగా జరుగుతుంది. So manifestation manifestations are coming in your way. So ఖచ్చితంగా మీరు మేనిఫెస్ట్ చేసింది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. So be careful while manifesting. ఓకేనా? మేనిఫెస్ట్ చేసేటప్పుడు పాజిటివ్ గానే మేనిఫెస్ట్ చేయాలి, నెగిటివ్ గా మేనిఫెస్ట్ చేయకూడదు. ఎందుకంటే మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో అదే వస్తుంది. నెగిటివ్ గా మా పర్సన్ రారు, ఇంకా మా కనెక్షన్ ముందుకెళ్ళదు అని మీరు మేనిఫెస్ట్ చేస్తే అదే జరుగుతుంది. అలా కాకుండా పాజిటివ్ గా మా పర్సన్ మళ్ళీ నా లైఫ్ లోకి వస్తున్నారు, వస్తారు, హ్యాపీగా మేము ఉంటాము అని మేనిఫెస్ట్ చేయండి. అప్పుడు మీ మేనిఫెస్టేషన్స్ పాజిటివ్ గా వస్తాయి. Okay, so that is what it means. అందుకే ఎప్పుడు పాజిటివ్ గా సెల్ఫ్ లవ్ లో ఉండాలి అని చెప్తుంటాను. సో మేక్ షూర్ పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేయండి, సో that me manifestations అన్ని వర్క్ అవుతాయి. Okay, so universe please give the last message for my collective. Please give the last message. King of Pentacles and Ace of Swords. Wow. So ఖచ్చితంగా స్టెబిలిటీ రాబోతుందండి. వన్స్ కెరియర్ వైజ్ స్టెబిలిటీ ఖచ్చితంగా వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది మీకు. కెరియర్లో మీకు ఇప్పటివరకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, జగ్లింగ్ ఎనర్జీస్ ఉన్నాయి, గ్రోత్ రావట్లేదు, సక్సెస్ రావట్లేదు అని భయపడే వాళ్ళకి, బాధపడే వాళ్ళకి ఖచ్చితంగా స్టెబిలిటీ రాబోతుంది. అంటే వచ్చిన స్టెబిలిటీ వల్ల మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ రిలేషన్షిప్లో కూడా మీ పర్సన్ నుంచి ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పటి వరకు మీ పర్సన్ ఏం క్లారిటీ ఇవ్వట్లేదు రిలేషన్లో అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రావడంతో పాటు ఒక స్టెబిలిటీ అనేది బిల్డ్ అవుతుంది. మీ కనెక్షన్ ప్రాపర్ వేలో ఇప్పటి వరకు ups and downs ups and downs ఉంటే ఇప్పటి నుంచి ప్రాపర్ వేలో ఈ కనెక్షన్ ఒక ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్తో ముందుకెళ్తుంది అనమాట. Because ఇక్కడ ఒక స్టెబుల్ పర్సనాలిటీ అనేది మీలో మీ పర్సన్లో బిల్డ్ అవుతుంది అనమాట. సో అందుకని ఒక స్టెబుల్ వేలో చాలా చాలా ఏమంటారు ఆప్టిమిస్టిక్గా ఈ కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది. అది కెరియర్ వైజ్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ వైజ్ అయి ఉండొచ్చు. అండ్ మెంటల్ క్లారిటీ కూడా మీకు చాలా వస్తుంది. అసలు ఈ రిలేషన్ ఏంటి, ఈ రిలేషన్ ఎక్కడికి వెళ్తుంది, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనేది మీకు ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీకు అర్థమవుతుంది. అండ్ అందులో స్టెబిలిటీ కూడా వస్తుంది. So that is what it means. ఓకేనా? వెరీ బ్యూటిఫుల్ ఎనర్జీస్ టుడే. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి reading. Okay, and angels, please give your valuable message for my collectives. What they want to know from you, what they have to know from you, please clarify. What message you want to give for my collectives in this situation, please clarify. Within the next few months. Okay, next few months lo very big success. Success is again and again it is coming. ఈ రోజు మార్నింగ్ చేసిన వీడియోలో కూడా సక్సెస్ వచ్చింది. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. మీకు ఏదో సక్సెస్, రిలేషన్షిప్, మెయిన్లీ రిలేషన్షిప్ లో సక్సెస్ రాబోతుంది చాలా మందికి, కెరీర్ లో సక్సెస్ రాబోతుంది. So within next few months లో మీరు మేజర్ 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 సక్సెస్ అనేది మీ లైఫ్ లో చూడబోతున్నారు. Because it's a very big yes. So success వచ్చిందంటే ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ పాజిటివ్ రిజల్ట్స్ మీ లైఫ్ లోకి వస్తాయి. With in next few months లోనే మీరు రిజల్ట్స్ అనేవి చూస్తారు. Okay, so that is what it means. And one more thing అండి, ఎవరో రీసెంట్ వీడియో కింద ఒక కమెంట్ చేశారు. అదేంటి అంటే, నేను ఆ వీడియోలో చెప్పాను, ఒక ప్రాపర్ డెసిషన్ అనేది తీసుకుంటారు మీ పర్సన్, are మీ కనెక్షన్లో ఒక ప్రాపర్ డెసిషన్ మేకింగ్ వస్తుంది, ఒక జడ్జ్మెంట్ వస్తుంది అని చెప్పాను. సో ఒక పర్సన్ ఎవరో కమెంట్ చేశారు, ఒక డెసిషన్ ఈ రోజే వచ్చింది మేడం అని చెప్పి. సో అలా మీ లైఫ్స్లో కూడా జరుగుతాయి. సో మీరు డెఫినెట్గా లైక్స్ చేయండి, కమెంట్ చేయండి, I claim this reading అని చెప్పి, సో that అలాంటి ఎనర్జీస్ మీ లైఫ్లోకి వస్తాయి. సో ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, ఆ పర్సన్ తన లైఫ్లో ఆ జడ్జిమెంట్ are ఆ డెసిషన్ వచ్చింది కాబట్టి తను హ్యాపీగా కమెంట్లో షేర్ చేసుకున్నారు. సో తను అలా షేర్ చేసుకోవడం వల్ల వేరే వాళ్ళకి కూడా తెలుస్తాయి ఈ రీడింగ్స్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయని. సో తను ఎవరో నాకు నేమ్ అయితే గుర్తులేదు, కానీ thank you so much అండి. మీకు ఒక ప్రాపర్ డెసిషన్ మీ లైఫ్లో వచ్చింది. I'm very happy for that. So ఇలాగే మీరు కూడా మీ కనెక్షన్లో ప్రాపర్ రిజల్ట్స్ రావాలి అంటే డెఫినెట్గా క్లైమ్స్ చేసుకోండి ఈ రీడింగ్ని. అలాగే మీ లైఫ్లో అయితే మీరు కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, సో that వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎంతమంది తన కమెంట్ చూసారో తెలియదు నాకు, బట్ ఆ కమెంట్ అయితే రీసెంట్ వీడియోస్లోనే ఉంది. కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. So that's how this will work. ఓకేనా? సో ఈ టారో అనేది అలానే వర్క్ అవుతుంది, ఎనర్జీస్ బేస్డ్ వర్క్ అవుతాయి. సో మీరు క్లైమ్ చేసుకుంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తాయి. అందుకనే నేను ఎప్పుడు చెప్తుంటాను క్లైమ్ చేసుకోండి రీడింగ్ అని చెప్పి. సో ఈ పాజిటివ్ రిజల్ట్స్ రావాలి అంటే క్లైమ్ చేసుకోండి. మీరు ఎంత ప్యూర్గా ఉంటారో అంత ప్యూర్ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. ఓకేనా? సో అదనమాట. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings, గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.